ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన వెంట.
సంద్రంలో సందడంతా
చంద్రుల్లో వెన్నెలంతా.
చిన్నారి సంతానంగా చేరే మన ఇంట.
అందరికీ నమస్తే అండి, welcome to A V R Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సోషల్ మీడియా ప్రభావం వలన పిల్లలకి అన్నీ తెలిసిపోతున్నాయండి. ఈ వయసులో మాకైతే తెలీదు, వాళ్ళైతే Hailand వెళ్ళాలని, అది ఎలా ఉంటుంది, లోపల ఏముంటాయో అన్నీ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసేసుకొని మమ్మల్ని అడుగుతున్నారు Hailand తీసుకెళ్ళమని. ఇవి సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. సో ప్రతిరోజు మా అన్నయ్య ప్రాణం తీసేస్తున్నారంట Hailand తీసుకెళ్ళమని. సో అందుకని ఈ సండే ప్లాన్ చేశారు. సరే అని సాటర్డే నైట్ అందరం ఒకచోట కలిసామండి. సండే మార్నింగ్ లేచి చూస్తే భయంకరమైన గాలి, వాన. సర్లే ఇంకా క్యాన్సిల్ అయిపోయింది అనుకొని ఎవరి కాలం ఉన్నాము. ఈలోపే వన్ అవర్లోనే ఆ వాన మొత్తం తగ్గిపోయి క్లైమేట్ అంతా కూల్గా అయిపోయిందండి. ఎలానో హైలాండ్కి ఆఫ్టర్నూన్ నుంచే కదా వెళ్ళాల్సింది, మార్నింగ్ వెళ్ళినా అది ఓపెన్ చేయరు, లెవెన్కి అలా తీస్తారనుకుంటా. సో ఇంకా లంచ్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి వన్కి అలా స్టార్ట్ అయ్యాము. ఎంట్రన్స్లోనే అందరం టోకెన్స్ వేయించుకున్నామండి. చిన్న పిల్లలకి కూడా eight hundred rupees token compulsory వేయాలంట. మామూలుగా మనకి బయట అయితే ఏజ్ లెక్క ఉంటుంది, కాకపోతే ఇక్కడ హైట్ లెక్క అంట. అంటే త్రీ ఫీట్ దాటిన వాళ్ళకి కంపల్సరీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పెట్టి టోకెన్ వేయించుకొని లోపలికి వెళ్ళాలని చెప్పారు. ఇక మాతో పాటు మా ముగ్గురు పిల్లలకి కూడా వేయించాము, ఎందుకంటే వాళ్ళు త్రీ ఫీట్ పైనే ఉన్నారు. ఒకరికి మాత్రం యాక్సెప్ట్ చేశారు, తను కొంచెం త్రీకి అటు ఇటుగా ఉందన్నమాట. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా స్టూడెంట్ పాస్ చూపించి అమౌంట్ ఆఫర్లో ఉంటే తీసుకునే వాళ్ళమండి. కానీ ఈసారి మిస్ అయిపోయాము. ఆల్రెడీ ఇంటి దగ్గర అనుకున్నాము స్టూడెంట్ పాస్ ఉంటే మనకి డిస్కౌంట్ ఉంటుంది అని చెప్పి అనుకుని కూడా మేము తెచ్చుకోలేదు. స్టూడెంట్ పాస్ అంటే స్టూడెంట్ ఐడి కార్డ్ అంట. చిన్నపిల్లలు కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరికైనా ఐడి కార్డ్ చూపిస్తే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అని చెప్పారు స్టార్టింగ్లో. ఆ మర్చిపోయిన వాటి కోసం ఇంటికి తిరిగి వెళ్ళడం కన్నా హండ్రెడ్ రూపీస్ వాళ్ళకే ఇచ్చి లోపలికి వెళ్ళడం బెస్ట్ అనిపించింది. ఈ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అటు ఇటు షాపింగ్ మాల్స్ ఉంటాయండి. కానీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతూనే ఉన్నాయి. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇలానే ఉన్నాయి, ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. చూడండి, లోపలికి వెళ్ళి ఆడుకోవాలనేసరికి వన్ ఇయర్ పాప కూడా ఎంత యాక్టివ్గా నడిచేస్తుందో. ఈ సైజ్ పిల్లలకైతే ఫ్రీ అండి. మామూలుగా పెద్దవాళ్ళకి త్రీ ఫీట్ పైన ఉన్న పిల్లలకైతే ఇలా టోకెన్స్ వేస్తారు స్టార్టింగ్లో. పర్ హెడ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత స్విమ్మింగ్ పూల్ నుంచి మిగతావి ఒక ఎయిట్ గేమ్స్ అయితే ఫ్రీగా ఉంటాయి గేమ్ జోన్లో. ఆ ఎయిట్ మనం ఎన్నిసార్లైనా ఎక్కొచ్చు.
కొన్నిటికి మాత్రం అమౌంట్ పే చేసుకోవాలి. మనకి ఇచ్చిన టోకెన్ అంటే మనకి ఇచ్చిన మనం ఇచ్చిన ఎయిట్ హండ్రెడ్లో ఒక ఎయిట్ గేమ్స్ అయితే ఫ్రీగా ఉంటాయి. మన Vijayawada, గుంటూరు లోకల్లో ఉన్న వాళ్ళకైతే Hailand వచ్చి వచ్చి బోర్ కొట్టేసి ఉంటుంది. మాకు కూడా బోర్ కొట్టిందండి. ఫస్ట్లో ఉన్నంత ఎగ్జైట్మెంట్ అయితే లేదు. కాకపోతే ఎవరైనా ఫొటోస్ కోసం లేదంటే స్టిల్స్ అవి పిక్స్ తీసుకోవాలనుకుంటే the best place అని చెప్తాను నేను. మనకి ఉన్న Vijayawada లో డే అండ్ నైట్ టైం కూడా చాలా బాగా వస్తాయండి. బట్ కెమెరా మాత్రం not allow, only మొబైల్లోనే తీసుకోవాలి. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం స్విమ్మింగ్ పూల్లో వెళ్ళాలి అంటే ఈ డ్రెస్లో ఎలో లేదనమాట. పక్కాగా వాళ్ళు ఇచ్చే డ్రెస్ తీసుకోవాలి, లేదా మన దగ్గర ఇంటి దగ్గర ఉన్న ప్యాంట్ టీ షర్ట్ లాంటివి ఏవైనా తెచ్చుకోవాలి. సర్లే పిల్లలకి ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకొని పెట్టేశాము, ఇక మేము కూడా తీసుకుందామని అక్కడ వెయిట్ చేసాము. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి. మనం సైజ్ అంటే ఎక్సెలా ఎల్లా సైజ్ చెప్తే ఆ డ్రెస్ వాళ్ళు మనకి ఇస్తారు. నెక్స్ట్ మనం స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడం అంతా అయిన తర్వాత ఆ డ్రెస్ తిరిగి మళ్ళీ వాళ్ళకే ఇచ్చేస్తే మనకి అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తారు. లేడీస్కి కాదు జెంట్స్కి కూడా ఇక్కడ డ్రెస్ ఫెసిలిటీ ఉంటుంది. మేము వెళ్ళేసరికి వేవ్ పూల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. డే మొత్తంలో మనకి టూ టైమ్స్ స్టార్ట్ చేస్తారు. ఆఫ్టర్నూన్ త్రీకి ఆ టైంకి, తర్వాత ఈవినింగ్ వచ్చి ఫోర్ టు ఫైవ్ అనుకుంటా ఆ టైంలో ఒకసారి వేవ్ పూల్ ఓపెన్ చేస్తారు. బయట ఒక పింక్ షర్ట్ వేసుకున్న అంకుల్ అడుగుతున్నారు సెక్యూరిటీని, వేవ్ పూల్ అంటే ఏంటి అని చెప్పి. ఆయన కొంచెం ఫన్నీగా సముద్రపు అలలు అని చెప్పి ఆన్సర్ ఇచ్చారండి. ఇక్కడ మేము అనుకున్న దానికన్నా టోటల్ రివర్స్ అయిందనమాట. ఎందుకంటే మేము సమ్మర్ కదా, ఫుల్గా ఎండ ఉంటుంది, సో పిల్లలు ఈ స్విమ్మింగ్ పూల్లో ఆడినా సరే ప్రాబ్లం ఉండదు అనుకున్నాము. కానీ మేము వచ్చే రోజే ఫుల్గా వాన పడడం, క్లైమేట్ అంతా కూల్గా అయిపోవడం, వాటర్ అయితే ఐస్ వాటర్లా ఉండడం, టోటల్ రివర్స్ అనమాట. క్లైమేట్ అలా ఉన్నందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సమ్మర్లో ఈ క్లైమేట్ ఏంటి, నిజంగా మా అదృష్టం అనుకున్నాము. కానీ స్విమ్మింగ్ పూల్లో దిగిన తర్వాత మాత్రం వాటర్ చాలా చల్లగా అనిపించాయి. అది కూడా దిగిన కాసేపే, తర్వాత బాగానే అనిపించింది, అంత చలేం వేయలేదు. ఇక్కడ మా పిల్లలు నేను వాళ్ళని ఆడించాల్సింది వాళ్ళు నన్ను ఆడిస్తున్నారు. నేను ఎంత రిక్వెస్ట్ చేస్తున్నానో, నాన్న నేను మిమ్మల్ని ఆడించాలిరా, మీరు ఎందుకురా నన్ను తోస్తున్నారంటే కావాలని ఆ ట్యూబ్ మీద ఎక్కమ్మా అని చెప్పి నన్ను అటు ఇటు తోసుకుంటూ ఆడుతున్నారు వాళ్ళు. ఏదైనా వాళ్ళ ఆనందమే మన ఆనందం కదా. చిన్నపిల్లలకి ఒక బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మనకి దగ్గరలో ఉన్న Hailand is the best place అండి. చాలా ఎంజాయ్ చేస్తారు స్విమ్మింగ్ పూల్లో కానీ గేమ్స్లో కానీ. ఇదిగో ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత బాగా డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మా అన్నయ్య వాళ్ళ పాప వీడియో తీయకముందు చాలా బాగా డ్యాన్స్ వేసిందండి. ఇక ఆ తర్వాత వేయనంటుంది. ఈ రెయిన్ డ్యాన్స్ దగ్గర ఇక్కడ అంతా పెద్దవాళ్ళకి ఉన్న కింద చిన్న పిల్లలకి సపరేట్గా కూడా అరేంజ్ చేశారండి. ఇదిగో ఇది చూసారు కదా, ఈ వీళ్ళు ఇంక ఇష్టం వచ్చినట్టుగా గింతుతున్నారు. పైనుంచి వాన, కింద వాటర్.
హైలాండ్లో మనకి అన్నిటికన్నా ఎక్కువ టైం ఈ స్విమ్మింగ్ పూల్లోనే పడుతుందని. పిల్లలు ఉంటే ఇంకా డబల్ అనమాట, ఎందుకంటే వాళ్ళు మనం ఎంత పిలిచినా సరే రారు, ఆ వాటర్లో ఆడుతూనే ఉంటారు. కానీ ఒక్కటి మాత్రం ఎక్స్పీరియన్స్తో చెప్తానండి, మేము లాస్ట్ టైం వచ్చిన ప్రతిసారి చాలా హ్యాపీగా అనిపించేది. ఈసారి కొంచెం డల్గా అనిపించింది. అంటే ఎక్కువ మందితో రాలేదు మేము. ఈసారి మా హస్బెండ్ మిస్ అయ్యారు, ఆయన క్యాంప్ వెళ్ళారు, సో ఆయన రాలేకపోయారు. మా అక్క రాలేదు, అమ్మ రాలేదు, ఇంకా కొంతమంది రాలేదు. సో దానివల్ల మాకు కొంచెం బోర్ కొట్టింది. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ పూల్లో అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఆ స్విమ్మింగ్ డ్రెస్ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మేము రెడీ అయిపోయి కొంచెం ఆకలిగా అనిపిస్తుందని చెప్పి ఇక్కడ స్నాక్స్ తీసుకుంటున్నామండి. పిల్లలందరూ స్వీట్ కార్న్ కావాలి అన్నారు. ఆల్రెడీ కొంతమంది లంచ్ చేశారు, కానీ కొంతమంది తినలేదు. అప్పటికి ఎర్లీ టైం కదా, ఆకలిగా లేదని తినలేదు. ఎవరికైనా సరే స్విమ్మింగ్ పూల్లో బాగా ఆడిన తర్వాత ఖచ్చితంగా ఆకలేస్తుందండి. ఇంటి దగ్గర డే మొత్తం ఆడినా సరే మా పిల్లల్లో నేను ఎప్పుడూ కూడా డల్నెస్ చూడలేదు. కానీ స్విమ్మింగ్ పూల్లో ఆడిన తర్వాత అందరూ చాలా డల్ అయిపోయారు, యాక్టివ్నెస్ మొత్తం పోయింది. ఆకలి ఆకలి అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నారు. అక్కడ ఉన్న వాటిలోనే కొన్ని కొన్ని ట్రై చేసాము. ఇదేదో ఐస్ కోలా అంట, పిల్లలకి అందరికీ తీసుకుంటే సరే టేస్ట్ చేశాను. స్టార్టింగ్లో తింటే కొంచెం బాగానే ఉంది, తర్వాత అందరూ మాకొద్దు బాగాలేదు అని చెప్పి పక్కన పెట్టేశారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు లంచ్ కూడా ఇక్కడే చేసామండి. కానీ ఇక్కడ లంచ్ చేయాలనుకునే వాళ్ళకి చెప్తున్నాను, లోపల కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటాయి, బిల్ ఎక్కువ అవుతుంది, కానీ మనకైతే కడుపు నిండదండి. సో ఆ ఎక్స్పీరియన్స్ మాకు బాగా, సో అందుకని మేము మధ్యాహ్నం ఇంట్లోనే లంచ్ చేసి వచ్చేసాము. ఎప్పుడో ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీకి వచ్చిన వాళ్ళం. మళ్ళీ మేము స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. అసలు family మొత్తంతో కలిసి వస్తే మనం అప్పటికి కూడా బయటికి రామండి, స్విమ్మింగ్ పూల్లోనే ఆడుకోవాలనిపించింది. చాలా చాలా సరదాగా అనిపిస్తుంది. ఎక్కువ మంది రావాలన్నమాట Hailand. ఎప్పుడైనా సింగిల్గా వచ్చామంటే పక్కా బోర్ కొడుతుంది. కొంచెం స్నాక్స్ అవి తిన్న తర్వాత మళ్ళీ కొంచెం ఎనర్జీ వచ్చింది. సో మేమందరం గేమ్స్ జోన్లోకి వచ్చేసాము. ఇక్కడికి రాగానే కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపించిందండి, ఎందుకంటే అన్నీ కూడా పైన అలా తిరుగుతూ ఉంటే అమ్మో ఇప్పుడు ఇవన్నీ ఎక్కాలా కళ్ళు తిరుగుతాయేమో అనిపించింది. కానీ ఒక్కదాంతో స్టార్ట్ చేసాము, ఏమీ అనిపించలేదు. ఇక one by one one by one అన్నీ ఎక్కేసాము. ఇక్కడ ఒక గోస్ట్ రూమ్ కూడా ఉంటుందండి, ఆల్రెడీ అందులోకి కూడా వెళ్ళాము, అది కూడా మనకి ఫ్రీనే. అలాగే పక్కనే బుద్ధ మ్యూజియం ఒకటి ఉంటుంది, అది చూసుకున్నాము. ఇగో ఎదురుగా కనిపిస్తుంది కదా, సో ఇది కూడా ఫ్రీనే. ఇలా కొన్ని కొన్ని ఫ్రీగా ఉంటాయి. డాషింగ్ కార్ ఉంటుంది కదా, సో అది మాత్రం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇదైతే చిన్న పెద్ద ఎవరైనా ఎక్కొచ్చండి, జస్ట్ ఉయ్యాలు ఊగినట్టు ఉంటుందంటే ఏం భయం ఉండదు. మాకు అసలైన ఫన్ ఎక్కడొచ్చిందంటే ఈ జంపింగ్ ఉంది కదా, సో దీని దగ్గర నవ్వలేక చచ్చిపోయాము అసలు. నేను ఇక్కడ ఓన్లీ ఆడియో వదిలేస్తున్నాను, మీరే వినండి.
విన్నారు కదా, ఎక్కిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. కింద నుంచి మా మేమైతే చాలా నవ్వుకున్నామండి వాళ్ళ అరుపులు విని. మేమే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వారు. మాతో పాటు వచ్చిన ప్రసాద్ ఎదురుగా కనిపిస్తున్నాడు కదా వైట్ టీ షర్ట్లో, తను కూడా అసలు తనైతే ఇంకా భయంకరంగా అరిచాడనమాట. ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇదిగో ఇక్కడ ఒక గేమ్ ఉంది కదా, ఇది కూడా మనకి టోకెన్ మీద ఫ్రీగానే, కానీ ఇది అసలు వేస్ట్ అనిపించింది. నేను ఇది పైకి కిందకి మూమెంట్ ఉంటుంది అనుకున్నాను, ఏ మూమెంట్ లేదు, జస్ట్ ఇలా రౌండ్గా తిరుగుతుంది. అది కూడా మనం అందరం ఒక సైడ్కి ఇలా బెండ్ అయిపోతాము. నాకైతే అస్సలు నచ్చలేదు, ఎందుకు ఎక్కానా అనిపించింది. ఇక చీకటి పడుతూ ఉందనగా హైలాండ్లో అస్సలైన అందం కనిపిస్తుంది. ఇక్కడ పెట్టిన లైటింగ్స్కి అయితే అసలు అందరూ సెల్ఫీస్ తీసుకోవడానికి తెగ ఎగబడుతున్నారు. ఈ Hailand మొత్తం లైటింగ్ చాలా బాగుందండి. అసలు చీకట్లోనే చూడాలి, చూడాలంటే డే టైం కన్నా మనకి నైట్ టైం చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఎలిఫెంట్స్, ఇది పిల్లలతో పాటు మా పెద్దవాళ్ళు కూడా ఎక్కారు. నేనైతే వెళ్ళలేదు, నాకు బోర్ కొట్టేసింది అప్పటికే చాలా, పక్కన కూర్చున్నాను. మనం ఏదైనా ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళినప్పుడు పిల్లలు ఒకటి ఎక్కిస్తే సరిపోదండి, అది ఇది ఇది అని చాలా అడుగుతారు. అలా ఎవరైతే పేచీ పెట్టే పిల్లలు ఉన్నారో అలాంటి వాళ్ళని ఒక్కసారి హైలాండ్కి తీసుకొచ్చి వదిలేసేయండి. నిజంగా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది అనమాట అవన్నీ ఎక్కేసరికి. ఇంకొకటి ఎక్కడానికి వాళ్ళకి అంత ఓపిక అనిపించదు, అంత హ్యాపీగా థ్రిల్లింగ్గా కూడా అనిపించదు. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కదా, అలవాటు అయిపోతుంది. అటు పక్కన ఉన్న గేమ్స్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. సో ఈ పక్కకి వచ్చాము మేము. ఇక్కడ ఓన్లీ కొలంబస్ ఒక్కటే ఉంది పెద్దవాళ్ళకైతే, చిన్న పిల్లలకైతే చాలా ఉన్నాయి. అంటే కిండర్ గార్డెన్ అనమాట. ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ లోపు పిల్లలకి ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ పడకుండా వాళ్ళంతట వాళ్ళని మనం ఆడించేలాగా కన్వీనియంట్గా ఉంది. మా పిల్లలు ఇవి కూడా వదలలేదండి, లోపలికి వెళ్ళి ఆడుతూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ నాకు కొంచెం మైనస్ ఏమనిపించిందంటే ఇక్కడ పెద్దగా లైటింగ్ లేదు. అంటే చిన్న చిన్న పిల్లలు ఆడతారు కదా, కొంచెం పడిపోతారనో ఏదో కొంచెం మనకి భయం ఉంటుంది. కానీ ఇక్కడ అంత లైటింగ్ పెట్టలేదు, కొంచెం చీకటిగా అనిపించింది. ఇక్కడ మా చిన్ని జస్విత చూసారా ఎట్లా ఆడుకుంటుందో. సో ఇలా ఊహ తెలియని పిల్లలకి కూడా చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి లోపల. ఇక ఈ స్లైడర్లో నుంచి అయితే మా పిల్లలు పైకి వెళ్ళడం కిందకి రావడం ఇదే అయిపోయింది. ఎదురు నుంచి పైకి వెళ్తున్నారు, మళ్ళీ పైనుంచి కిందకు వస్తున్నారు. ఇందులో అయితే చాలాసేపు ఆడుకున్నారండి. ఆల్రెడీ మాతో ఇంకో చిన్న పిల్లలు ఉన్నారు కదా, అంటే మా వదిన, మా అక్క వాళ్ళ అమ్మాయి రేణు, వీళ్ళిద్దరూ ఆ చంకలో పిల్లల్ని వేసుకొని వీళ్ళు కూడా అందులో నుంచి వచ్చేసారు వాళ్ళ పిల్లల ఆనందం కోసం. అంటే వాళ్ళు సింగిల్గా రావడానికి భయపడుతున్నారు, బాగా చిన్నపిల్లలు కదా, చీకటిగా ఒకటి ఉంది.
వాళ్ళు భయపడుతున్నారని వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వచ్చేసారు. ఇదిగో అసలైనది కొలంబస్ అండి, నాకు చాలా ఇష్టం ఇది. ఎప్పుడు మ్యాక్సిమం మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు వెళ్ళినా సరే ఇది ఎక్కాలనిపిస్తుంది. ఇక్కడ కూడా అలానే అనుకొని ఎక్కాను, కానీ అసలు అంత స్పీడ్ ఏమీ ఊపలేదు, జస్ట్ లైట్గా వెళ్ళింది అంతే.
తను లోపల ఉన్న వాళ్ళందరూ అరుద్దామని చూస్తున్నారు, కొంచెం అరుస్తున్నారు, మళ్ళీ సైలెంట్ అయిపోతున్నారు, ఎందుకంటే అంత స్పీడ్ లేదు కాబట్టి. పక్కనే రూమ్లో ఉన్న ఆపరేటర్తో కొంచెం స్పీడ్ చేయమని చెప్తే తను లేదండి మీడియం లెవెలే ఉంటుంది, అన్ని ఏజెస్ వాళ్ళు వస్తారు కదా, ఇక్కడ ఇంతవరకే పర్మిషన్ అన్నారు.
అడిగింది మేం కాదండి, వేరే ఎవరో అడిగారు. ఇక లోపల ఉన్న ఎంటర్టైన్మెంట్ అంతా అయిపోయింది. మా పిల్లలు బాగా అలసిపోయారు. ఇంటికి రిటర్న్ వెళ్తున్నాము. అంటే మేము వెళ్ళట్లేదు, అక్కడ ఆల్రెడీ విజిల్స్ స్టార్ట్ అయ్యాయి. అంటే సెవెన్ వరకే అనుకుంటా, బహుశా సెవెన్ ఫిఫ్టీన్ అయింది. సో విజిల్స్ వేసి అందరినీ వెళ్ళమని చెప్తున్నారు. మాకు అసలు టైమే తెలియలేదండి, చాలా స్పీడ్గా గడిచిపోయింది లోపల టైము. ఆ విజిల్ వేసి ఆయన చెప్పేదాకా కూడా మాకు తెలియదు క్లోజింగ్ టైం అని. ఇంకా వెళ్ళేటప్పుడు కన్నా రిటర్న్ వస్తూ ఉంటే ఒక్కొక్కటి చూస్తూ షాక్ అవుతున్నానండి, ఎందుకంటే లైటింగ్ చాలా బాగుంది, చాలా బాగా పెట్టారు. మేము కొన్ని చోట్ల సెల్ఫీ కూడా దిగాము. మేమే కాదు చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నారు ఆ లైటింగ్ చూసి సెల్ఫీ కోసం అని చెప్పి. ఇక ఈ ఎంట్రన్స్లో ఉన్న బుద్ధుడి విగ్రహం అయితే వెళ్ళేటప్పుడు ఇలా లేదు, రిటర్న్ వచ్చేటప్పుడు చూసారా ఎంత బాగుందో. కింద ఒక వాటర్ ఫౌంటైన్ పెట్టారు, పైన బుద్ధుడు కూర్చున్నట్టుగా చూడ్డానికి చాలా బాగుంది. అంతేకాదు పీస్ఫుల్గా కూడా అనిపించిందండి. కాసేపు ఇక్కడే కూర్చోవాలనిపించింది, కానీ టైం అయిపోయింది కదా, సో అందుకనే బయటికి వెళ్ళిపోతున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రతి వీడియో మా వారే తీస్తారండి. సో దానివల్ల నాకు అంతగా అనిపించేది కాదు. ఇక ఈ Hailand తను రాలేదు కాబట్టి ప్రతిదీ నేనే తీసుకోవాల్సి వచ్చింది. మా అన్నయ్య కూడా నాకు హెల్ప్ చేశాడు, మా అన్నయ్య కూడా వీడియోస్ తీస్తూ ఉన్నారు నాతో పాటు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి వేసిన టోకెన్స్ని వాళ్ళు మళ్ళీ తీసేసుకుంటారండి. మా పిల్లలవి కొంతమందివి స్విమ్మింగ్ పూల్లో చేస్తున్నప్పుడు పోయినాయి అనమాట, స్నానం చేస్తున్నప్పుడు. సో పర్వాలేదు ఏం కాదని చెప్పారు. ఇంకా మేమందరం ఇక్కడ టోకెన్స్ ఇచ్చేసి బయటికి వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత ఈ పక్కనే ఉన్న ఈ హోటల్ చూసి మా బాబు రిసార్ట్స్ అని చెప్తున్నాడు. వాడు ఆల్రెడీ చెప్పాను కదా యూట్యూబ్ వీడియోలో చూశాడని చెప్పి, అందులో అన్నీ చూశాడంట. ఇవి లివింగ్ రూమ్స్ ఉంటాయంట, ఇక్కడ స్టే చేయొచ్చు అని కూడా చెప్తున్నాడు. సో వాళ్ళకే ఎక్కువ నాలెడ్జ్ వచ్చేలా ఉంది ఈ రోజుల్లో మాకన్నా కూడా. మాకంటే ముందు చాలా షార్ప్గా ఉంటున్నారు వాళ్ళు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సమ్మర్లో మీ పిల్లలకి ఒక మంచి బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా Hailand వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching this video.